ఏయూలో జరిగినటువంటి సంఘటన చూస్తూ ఉంటే ఒక పక్క చూడొచ్చు, ఏయూలో జరుగుతున్నటువంటి సందర్భం ఏంటి, విద్యార్థులకి వీసీకి ఎందుకు అక్కడ ఎందుకు వీసీ వీసీ యొక్క ఏదైతే ఆఫీస్ ఉన్నదో ముట్టడించారు, ముట్టడించడానికి కారణం ఏమిటి, ఈ ముట్టడించినటువంటి విషయాలు విజువల్స్ కూడా ఓ పక్క చూడొచ్చు. ఆ విజువల్స్లో కూడా కనబడుతూ ఉన్నది ఏఈ మొత్తం అంతా కూడా విద్యార్థులంతా కూడా రోడ్డు మీదకి ఎక్కారు. రోడ్డు మీద ఎక్కవలసిన అవసరం ఏమొచ్చింది? మరో పక్క చూస్తూ ఉంటే నిన్న మధ్యాహ్నం ఒక విద్యార్థి పిడిసొచ్చి చనిపోతే దానికోసము విద్యార్థులు ఇక్కడ జరిగినటువంటి ఏయూలో వీసీకి ఏయు ఏయూలో జరిగినటువంటి విద్యార్థులకి ఎందుకు గొడవ జరుగుతున్నది, దీని వెనక కారణాలేంటి? ఓ పక్క వీసీ కామెంట్ చేశారు, ఇది నేను వచ్చి ఆరు నెలలు అవుతున్నది, నేను కుర్చీలో కూర్చొని ఆరు నెలలు గడిచింది, ఈ ఆరు పాత విషయాలు ఏం జరిగిందో నాకు అనవసరం, రాజకీయాలు చేయొద్దు, రాజకీయాల కోసం నేను మాట్లాడను. ఇది ఆంధ్ర యూనివర్సిటీ అంటే ఈ దేశంలోనే ఒక మంచి ఒక పెద్ద యూనివర్సిటీ, పేరు ప్రఖ్యాతులు గాంచినటువంటి యూనివర్సిటీ. ఈ యూనివర్సిటీ నుంచి అనేకమైనటువంటి చాలా మంది ఉపరాష్ట్రపతి వరకు వెళ్ళారు. అంతమంది ఇంత అంత మేధాశక్తి ఉన్నటువంటి ఆంధ్ర యూనివర్సిటీకి ఇవి ఇది రాజకీయాలు చేయొద్దు అని విద్యార్థులకి బీసీ వార్నింగ్ ఇచ్చినట్టు తెలుస్తూ ఉన్నది. ఆ కామెంట్ చేస్తున్నటువంటి విజువల్స్ కూడా మనం చూడొచ్చు. అదేంటో చూద్దాం మరి.
ప్రాబ్లమ్స్ తీర్చడానికి ఉన్నామండి. ప్రణాళిక చేసి కంటిన్యూస్గా మీరు హాస్టల్స్ చూసినట్టయితే హాస్టల్ కిచెన్ డైనింగ్ స్వయంగా నేనే పరిశీలించి సమ్మర్ వెకేషన్లో గర్ల్స్ హాస్టల్స్ మొత్తం రెనోవేషన్ చేయడం జరిగింది. ఇప్పుడు బాయ్స్ హాస్టల్ రెనోవేషన్ కార్యక్రమం మొదలైంది. మీరు వెళ్ళి చూసుకోండి, వెబ్సైట్లో ఎన్ని టెండర్లు ఉన్నాయి, ఎటువంటి డెవలప్మెంట్ అవుతోంది. ఫుడ్ హైజీనిక్కి వండిన పాత్రలు కాకుండా వండిన పాత్రలు పక్కన పెట్టి సర్వింగ్కి వేరే పాత్రలు పెట్టాలి. ఫుడ్ హైజీనిక్ ప్రోటోకాల్స్ ఏంటి అవి కూడా జరిగింది. హాస్టల్ స్టూడెంట్స్ని కమిటీలుగా వేసి క్వాలిటీ ఎక్కడన్నా కాంప్రమైజ్ అయితే మా దృష్టికి తీసుకురండి. అలాగే స్టూడెంట్ వెల్ఫేర్ టాస్క్ ఫోర్స్ వేసి కౌన్సిలింగ్ ఇష్యూస్ ఉంటే వాళ్ళ కోసం ఇవన్నీ చేయడం జరిగిందండి ఆల్రెడీ.
సార్, మీరు వచ్చిన తర్వాత కూడా ఒకే ఒక డాక్టర్ డిస్పెన్సరీలో, అది రిటైర్ అయిపోయిన ఆయన పెట్టి నడిపిస్తున్నారు.
ముగ్గురు ఉన్నారండి.
ఒక్కరు ఉన్నారని విద్యార్థులు చెప్తున్నారు సార్.
లేదండి, ముగ్గురు ఉన్నారండి.
మీరేం ముగ్గురు ఉన్నారని చెప్తున్నారు సార్.
డాక్టర్ గారు ఉన్నారు ఇక్కడ.
ఎవరున్నారు ఎవరున్నారు సార్?
సో ఒకటి డాక్టర్ గారు ఉన్నారండి, చెప్తారా?
డాక్టర్ ఎంతమంది డాక్టర్స్ ఉన్నారు సార్?
డాక్టర్ గారు, అయ్యా డాక్టర్ గారు చెప్పండి సార్. అయ్యా ఎంతమంది ఉన్నారు చెప్పండి సార్, మీరు చెప్పండి
ఎంతమంది స్టాఫ్ ఉన్నారు సార్? అది కూడా చెప్పండి సార్. ఎంతమంది డాక్టర్స్
చెప్పండి సార్.
ఇద్దరు డాక్టర్లు ఉన్నారు సార్, ఇద్దరు స్టాఫ్ నర్సులు. లేదు, ఇద్దరు నార్త్ క్యాంపస్లో ఒక డాక్టర్, మొత్తం ముగ్గురు.
నార్త్ క్యాంపస్లో ఒక డాక్టర్, ముగ్గురండి.
ఇద్దరు డాక్టర్లు మొత్తం ఒకరు,
ముగ్గురు ముగ్గురు ఇక్కడ ఇద్దరు, నార్త్లో ఒకళ్ళండి, ముగ్గురు ఉన్నారు. ముగ్గురు ముగ్గురండి,
ముగ్గురు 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 ఉన్నారు సార్, ముగ్గురు ఉన్నారు, ఒకరు ముగ్గురు ఉన్నారు సార్.
ముగ్గురు చెప్పాను కదా. సౌత్ క్యాంపస్లో ఇద్దరు, నార్త్ క్యాంపస్లో ఒకళ్ళండి, ముగ్గురు ఉన్నారు.
నిన్న
విద్యార్థులు
నేను నిన్న మధ్యాహ్నం మెయిన్ గేట్ దగ్గర ఉన్నప్పుడు నేను వెళ్ళినప్పుడు మాట్లాడదాం అనడానికి పది నిమిషాలు పట్టిందండి. ఎందుకంటే విద్యార్థులు వాళ్ళలో వాళ్ళు ఎవరు గ్రూప్ మాట్లాడతారని కొట్టుకోవడంతోనే పది నిమిషాలు జరిగిందండి. తర్వాత నేను చెప్పడం జరిగింది, ఇటువంటి మెడికల్ సెంటర్కి ఎటువంటి మొత్తం కంప్లీట్ ప్రణాళిక రచించడం జరిగింది. కొద్ది రోజులు ఓపిక పట్టని చెప్పడం జరిగింది. విద్యార్థి తండ్రి వాళ్ళ బ్రదరు వచ్చి మాకు ఇటువంటి ఇబ్బందులు ఏమి లేవు, ఖచ్చితంగా మేము స్మూత్గా మా అబ్బాయిని పోస్ట్ మార్టం లేకుండా తీసుకుని వెళ్ళాలి, స్టూడెంట్ గొడవలతో మాకు సంబంధం లేదని వాళ్ళు విన్నపం జరిగారు పేరెంట్స్. నేను చెప్పినా కూడా స్టూడెంట్స్ కొంతసేపు విన్నాక నేను రావడం జరిగింది. ఎప్పుడైతే పేరెంట్స్ మా స్టూడెంట్ మేము తీసుకుని వెళ్తాము, మాకు ఎటువంటి గొడవలు లేవు స్టూడెంట్స్ అని చెప్పారో, స్టూడెంట్స్ కాస్త అసహనం, బహుశా వాళ్ళకి ఇది నచ్చలేదేమో, వాళ్ళు తర్వాత మొత్తం మూడు వందల మంది వచ్చి వీసీని ఆల్మోస్ట్ అటాక్ మ్యాన్ హ్యాండిల్ చేయడం జరిగిందండి. అది ఒక్కటే, ఇంకొక రెండు నిమిషాల్లో మ్యాన్ హ్యాండిల్ చేసే అవకాశం ఉంటుంది.
సార్, వందేళ్ళ వందేళ్ల ప్రెస్టీజియస్ యూనివర్సిటీలో ఇంత దారుణం జరుగుతుంటే కనీసం ఏం చేయాలో ప్రతిష్ట మొత్తం మంటగలిసిపోతుందనే ఆలోచన కూడా లేదా సార్?
లేదండి, ప్రణాళిక కంటిన్యూస్గా ప్రణాళిక చేస్తున్నామండి.
ఏం చేస్తున్నారు సార్? ఏం చేస్తారు సార్?
చాంబర్లో నేను మాట్లాడడానికి అవకాశం ఇవ్వలేదండి. వాళ్ళ సింగిల్ పాయింట్ ఎజెండా, వీసీ రాజీనామా, వీసీ రాజీనామా, ఇది ఐఐటి కాదు, అసభ్య పదజాలంతో వెరీ సింగిల్ సింగిల్ వచనంతో ఏకవచనంతో సంబోధిస్తూ అసహ్య పదజాలంతో వాళ్ళ సింగిల్ ఎజెండా వీసీ రాజీనామా. ఇది వీసీ రాజీనామా దీనికి పరిష్కారం కాదండి. నేను కంటిన్యూస్గా చెప్దామని ప్రయత్నించాను, నాకు అవకాశం ఇవ్వలేదు. అప్పుడు పేరెంట్స్ వచ్చి మళ్ళా గట్టిగా స్టూడెంట్స్తో మాకేమి ఈ సంఘటనకి స్టూడెంట్స్కి సంబంధం లేదు, దయచేసి మేము కేజీహెచ్లో ప్రొసీజర్ ప్రకారం తీసుకుని వెళ్ళాలి అన్నప్పుడు నేను స్వయంగా పేరెంట్స్ని తీసుకుని కేజీహెచ్కి వెళ్ళి నాలుగున్నర నుంచి రాత్రి పది వరకు ఉండి ఆ ప్రాసెస్ అంతా వాళ్ళకి ఏం సహాయ సహకారాలు అందించాలో కేజీహెచ్ అధికార వర్గంతో మాట్లాడి వాళ్ళకి స్మూత్గా చేయడం జరిగిందండి. తర్వాత నిన్న రాత్రి వెబ్సైట్లోని న్యూస్ పేపర్లో నేను ఆల్వేస్ welcome అండి, స్టూడెంట్స్ శాంతియుతంగా వస్తే మాట్లాడడానికి నేను
సార్, మిమ్మల్ని కలాలంటే మూడు రోజుల ముందు అపాయింట్మెంట్ తీసుకోవాలా ఎవరైనా?
లేదండి, రోజు రోజు నాలుగు నుంచి ఐదు రోజు నాలుగు నుంచి ఐదు అపాయింట్మెంట్ లేకుండా ఎవరన్నా రావచ్చు.
మిమ్మల్ని కలవాలంటే రోజు వాక్యంలో మీ మీ సీసీ
మీరు కావాలంటే నా రికార్డు చెక్ చేసుకోవచ్చు. దయచేసి మీరు అర్థం చేసుకోండి.
రాజీనామా చేస్తారా సార్?
నేనేం రాజీనామా చేయనండి.
ఎందుకు
ఎందుకు చేయరు సార్? మీరు డిమాండ్ చేస్తారు కదా.
విద్యా సార్ విద్యార్థులే కదా సార్ యూనివర్సిటీ నడిపించేది
నేను ఒక్కసారండి, నేను ఎందుకు చేయాలండి? ఐదు ఆరు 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 సంవత్సరాల నుంచి ఇక్కడ ఏమిటి అంటే మీరు అర్థం చేసుకోవాలి. ఇప్పుడు వచ్చి నేను ఆరు నెలల్లో నేను ఏమన్నా యూనివర్సిటీని దగ్గర చేసినా ఎందుకు నేను రాజీనామా చేయాలి?
సార్? ఎప్పుడు ఇలాంటి విద్యార్థులు బయటకు వచ్చి రోజుల తరబడి ఆందోళన చేసిన సందర్భాలు లేవు సార్.
ఛాన్సలర్ ఛాన్సలర్ గారు అపాయింట్ చేశారు. దయచేసి మీరు ఇలాంటి క్వశ్చన్లు అడగొద్దు నన్ను. ధన్యవాదాలు.